రేపే somavaram. Repu somavaram రోజున yalakulatho ila cheyyandi. గంటలో మీ సమస్యలు తొలగిపోతాయి. somavaram అందులో పౌర్ణమి తర్వాత మార్గశిర somavaram వస్తుంది కనుక మర్చిపోకుండా కేవలం yalakulatho ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా ఒక గంటలోనే మంచి ఫలితాన్ని చూస్తారు. అంతేకాదు మీ సమస్యలు తొలగిపోతాయి. మీరు ఏదైతే సమస్యతో బాధపడుతున్నారో, ఏదైతే తీరని కోరికతో బాధపడుతూ ఉన్నారో ఆ సమస్య కూడా తొలగిపోతుంది. అంతేకాదు తీరని కోరికలు సైతం తీరిపోతాయి. రానున్నటువంటి ఈ యొక్క somavaram చాలా పవిత్రమైనటువంటిది. సోమవారానికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. మన హిందూ శాస్త్రాల ప్రకారం ఒక్కొక్క వారం ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడినది. అలానే somavaram పరమేశ్వరునికి అంకితం ఇవ్వబడినది. somavaram రోజున చేసేటటువంటి పూజలు, పరిహారాలు మన యొక్క దరిద్రాన్ని తొలగిస్తాయి. శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలను తొలగిస్తాయి. అంతేకాదు somavaram రోజున పరమేశ్వరుణ్ణి ప్రత్యేకించి పూజించటం వల్ల పరమేశ్వరుని అనుగ్రహం కూడా లభిస్తుంది. పరమేశ్వరుని అనుగ్రహం వల్ల మనకు కష్టాలు అనేవి ఉండవు, దరిద్రాలు కూడా తొలగిపోతాయి. పరమేశ్వరుని అనుగ్రహంతో జీవితంలో ఎదురయ్యే సకల దరిద్రాలు, కష్టాలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. పరమేశ్వరుని అనుగ్రహం పొందటం కోసం మనలో ఎంతోమంది ప్రతి somavaram పూజలు చేస్తూ ఉంటాము. పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఉంటే chalu. ఇక పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో మనం జీవితంలో ఏదైనా సాధించవచ్చు. కష్టాలు కూడా తొలగిపోతాయి. ఇలా పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం పొందటం కోసం మార్గశిర somavaram రోజున yalakulatho ఈ పరిహారం చేయండి. చెప్పుకోలేనటువంటి కష్టాలైనా తొలగిపోతాయి. అన్ని దారులు మూసుకుపోయినా ఏదో ఒక దారిని తెరిపించేవారే పరమశివుడు. ముక్కంటి ఈశ్వరుడు ముల్లోకాలను ఏలుతూ ఉంటాడు కనుక మనకు శివుని ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదు అని నమ్ముతూ ఉంటాము. అలా పరమేశ్వరుని అనుగ్రహం లేనిదే ఏ దేవుని అంటే ఏది కూడా ఉండదు అని మనం నమ్ముతూ ఉంటాము. మనకు మంచి జరగాలి అన్నా చెడు జరగాలి అన్నా ఆ శివుని ఆజ్ఞతోనే జరుగుతుందని నమ్ముతూ ఉంటాము. అయితే మరి ఆ పరమేశ్వరుని అనుగ్రహంతో మనం ధనవంతులుగా కూడా మారవచ్చు, దరిద్రాన్ని కూడా తొలగించుకోవచ్చు. దరిద్రం తొలగిపోయి పరమేశ్వరుని అనుగ్రహంతో ధనవంతులుగా మారాలి అంటే ఖచ్చితంగా మర్చిపోకుండా ఈ ఒక చిన్న పరిహారం చేస్తే సరిపోతుంది. యాలకులు అనేవి మన కష్టాన్ని తొలగించటంలో ముందుంటాయి. యాలకులు అనేవి మన దరిద్రాన్ని తొలగిస్తాయి. యాలకులు మన అదృష్టాన్ని పెంచుతాయి. యాలకులతో ఎన్నో లాభాలు ఉంటాయి. అంతేకాదు యాలకులు సుగంధ ద్రవ్యాలలో ఒకటి. వెంకటేశ్వర స్వామివారికి చాలా ఇష్టం. యాలకులకి శనిగ్రహాలను తొలగించి, శని దోషాలను తొలగించి గ్రహాల అనుకూలతను పెంచటంలో యాలకులు చాలా ముందుంటాయి. ఈ యాలకులతో చేసేటటువంటి ఈ పరిహారం అనేది ఖచ్చితంగా మన సమస్యను తొలగిస్తూ ఉంటుంది. ఈ యాలకుల పరిహారం వల్ల మన దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. యాలకులు అనేవి అతి శక్తివంతమైనటువంటివి. యాలకులతో చేసేటటువంటి పరిహారం కూడా చాలా శక్తివంతమైనటువంటిది. ఈ యాలకుల పరిహారం వల్ల మన సమస్యలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. అంతేకాదు, ఈ యాలకులతో రేపు చేసేటటువంటి పరిహారం వల్ల మనకు డబ్బు సమస్యలు, ముఖ్యంగా డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు తొలగిపోతాయి. కనుక మర్చిపోకుండా రేపు సోమవారం రోజున యాలకులతో ఈ పరిహారాన్ని చేయండి. మనలో చాలామంది మీ డబ్బు సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాము. డబ్బు పరమైనటువంటి సమస్యలతో పాటు కుటుంబ సమస్యలను కూడా ఎదుర్కొంటూ ఉంటాము. కుటుంబ సమస్యలు అనేవి మనకు వస్తూనే ఉంటాయి. కుటుంబ సమస్యలు అనేవి వచ్చినప్పుడు వాటిని తొలగించుకునే ప్రయత్నంలో మనం ఎన్నో రకాల కష్టాలను పడుతూ ఉంటాము, ఎంతో బాధను అనుభవిస్తూ ఉంటాము. అయినప్పటికీ ఆ సమస్యలు అనేవి తొలగిపోవు. ఆ కుటుంబ సమస్యల వల్ల అనేక రకాల కష్టాలు అంటే ఎదుర్కొంటూ ఉంటాము, బాధపడుతూ ఉంటాము. వాటి నుండి విముక్తిని పొందాలి అంటే మర్చిపోకుండా ఇలా చేయవలసి ఉంటుంది. ఈ యాలకుల పరిహారం వల్ల ఖచ్చితంగా మన సమస్య అనేది తొలగిపోతుంది. యాలకుల ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. ఖచ్చితంగా మీ సమస్య అనేది తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అదృష్టకరమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. యాలకుల పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా పరమేశ్వరుణ్ణి అభిషేక ప్రియుడు అని పిలుస్తూ ఉంటారు. అంటే పరమేశ్వరునికి అభిషేకం అంటే చాలా ఇష్టం. పరమేశ్వరుణ్ణి అభిషేకించిన వారికి కష్టాలు ఉండవు అని, కోరినంత ఐశ్వర్యం కూడా వస్తుంది అని శాస్త్రం చెబుతూ ఉంది. పరమేశ్వరుని అనుగ్రహం పొందటం వల్ల సకల దరిద్రాలు కూడా తొలగిపోతాయని మన నమ్మకం. అయితే పరమేశ్వరుని అనుగ్రహం పొందటం కోసం, జీవితంలో కష్టాలను తొలగించుకోవటం కోసం మర్చిపోకుండా ఇలా యాలకులతో ఈ పరిహారాన్ని చేయండి. యాలకులతో చేసే ఈ పరిహారం వల్ల మన సమస్యలు తొలగిపోతాయి. అలానే పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు కనుక పరమేశ్వరుణ్ణి అభిషేకించండి. రేపు సోమవారం రోజున పాలతో కాకపోయినా సరే కనీసం నీటితో అయినా పరమేశ్వరుణ్ణి అభిషేకించండి. ఇలా పరమేశ్వరుణ్ణి అభిషేకించటం వల్ల కష్టాలు తొలగిపోయి డబ్బు రావటమే కాకుండా సమాజంలో కూడా మంచి పేరు, ప్రతిష్ట, కీర్తి కూడా లభిస్తాయి. ఇలా సమాజంలో మనకు మంచి పేరు, ప్రతిష్ట ఉండాలి అన్నా డబ్బు అనేది చాలా అవసరం. డబ్బు అనేది మన చేతిలో ఉంటేనే మనకు డబ్బు సమస్యలు తొలగిపోతాయి. అంటే మనకు సమాజంలో కూడా మంచి పేరు, ప్రతిష్ట అనేది లభిస్తుంది. ఇలా డబ్బు సమస్యలు తొలగిపోతేనే అదృష్టం కూడా కలిసి వస్తుంది. కనుక ధనపరమైనటువంటి సమస్యను తొలగించుకొని అదృష్టం కలిసి రావాలి అంటే మర్చిపోకుండా ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే సరిపోతుంది. ఇక యాలకులతో చేసే ఈ చిన్న పరిహారం అనేది ఖచ్చితంగా మన తలరాతనే మారుస్తుంది. ఇంతకీ యాలకులతో ఎలాంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం అని ఒక 5 యాలకులను తీసుకోండి.
ఈ యాలకులను తీసుకున్న తర్వాత ఇవి సుగంధ ద్రవ్యాలలో ఒకటి, లక్ష్మీదేవికి చాలా ఇష్టం, అలానే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం. కనుక యాలకులు శని దోషాలను తొలగించటంలో ముందుంటాయి. ఈ యాలకులను తీసుకున్న తర్వాత గ్రహాలను కూడా అనుకూలంగా చేస్తూ ఉంటాయి యాలకులు. గ్రహాల యొక్క అనుకూలతను పెంచుతూ ఉంటాయి యాలకులు. కనుక యాలకులను తీసుకున్న తర్వాత ఈ యాలకులను తీసుకొని ఈ యాలకులలో కొద్దిగా పసుపు, పచ్చకర్పూరాన్ని వేసి ఒక తెల్లటి వస్త్రంలో యాలకులు వేసి పసుపు, పచ్చకర్పూరం, కొద్దిగా కుంకుమను వేసి మూటలా కట్టి దానిని పరమేశ్వరుని పటం ముందు పెట్టండి. అలా పరమేశ్వరుని పటం ముందు ఈ యాలకుల మూటను పెట్టేసి మీ మనస్సులో పరమేశ్వరుణ్ణి తలుచుకోండి. మీకు ఉన్నటువంటి సమస్య ఏదైనా సరే, కుటుంబ సమస్య అయినా, డబ్బు సమస్య అయినా, గ్రహాలు అనుకూలించకపోయినా, అనుకున్న పనులు కాకపోయినా, జీవితంలో నిరాశలు మిగులుతూ ఉన్నా, మనశ్శాంతి లేకపోయినా, డబ్బు చేతిలో నిలవట్లేకపోయినా, కుటుంబంలో ప్రశాంతత లేకపోయినా, ఇలా ప్రతి సమస్య, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోయినా, ఇలా ఏదైనా సరే సమస్య, ప్రతి సమస్యకి కూడా పరిష్కారం లభించాలి అంటే యాలకులతో ఇలా చేయండి. ఇలా మూటను కట్టి, అంటే యాలకులు, పచ్చకర్పూరం, పసుపు ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మన చుట్టూ ఉండేటటువంటి దరిద్రాన్ని కూడా తొలగించేటటువంటివి కనుక వీటిని తప్పకుండా మనం మూటలా కట్టి ఈ మూటను లక్ష్మీదేవి పటం ముందు పెట్టాలి. అంటే మనం లక్ష్మీదేవి పటం ముందు అయినా పరమేశ్వరుని పటం ముందు అయినా పెట్టవచ్చు. కొంతమంది ఇళ్ళల్లో పరమశివుని ఫోటో ఉండదు కదా, అలాంటి వారు లక్ష్మీదేవి పటం ముందు పెట్టవచ్చు. ఇక లక్ష్మీదేవి పటం ముందు అయినా వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టినా పర్వాలేదు, అలానే విష్ణుమూర్తి యొక్క పటం ముందు పెట్టినా పర్వాలేదు. ఈ మూటను ఏ యొక్క భగవంతుడి పటం ముందు పెట్టినా లేదా ఇష్ట దైవం యొక్క పటం ముందు పెట్టినా పర్వాలేదు. అలా పెట్టేసి మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోండి. అలా మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకున్న తర్వాత ఈ యాలకుల మూటను తీయండి. తీసిన తర్వాత దానిని సంధ్యా సమయంలో, సాయంత్రం అవుతుంది కదా, అప్పుడు తులసి కోట దగ్గర కొద్దిగా మట్టిని దొబ్బి, అంటే అటు ఇటు మట్టిని తీసి అందులో ఈ యొక్క యాలకులను పెట్టేయండి. ఇలా పెట్టేసి మళ్ళీ ఒకసారి మీ మనస్సులో ఉండేటటువంటి కోరికను చెప్పుకోండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మన కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు, మార్గశిర సోమవారం పౌర్ణమి తర్వాత వస్తుంది కనుక ఈ రోజున యాలకులతో చేసే ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా మన సమస్యలు తొలగిపోతాయి, అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది, దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. కనుక మర్చిపోకుండా ఇలా యాలకుల పరిహారం చేయండి. ఇలా యాలకుల పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా మన అదృష్టం అనేది మారుతుంది, దరిద్రం తొలగిపోయి అదృష్టం పడుతుంది. దరిద్రమైనటువంటి జాతకులు కూడా అదృష్టవంతంగా మారిపోతారు, కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వచ్చి పడుతుంది. తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో పవిత్రమైనటువంటి మార్గశిర సోమవారం రోజున యాలకులతో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.